జనాభా ప్రకృతిలోని ఏ జాతి జీవులైనా ఒంటరిగా నివసించడం చాలా అరుదైన విషయం. ప్రకృతిలోని ఏ జాతి జీవులైనా ఒంటరిగా నివసించడం చాలా అరుదైన విషయం. అత్యధిక జాతుల జీవులు సమూహాలుగా గుర్తించదగిన నిర్దిష్టమైన భౌగోళిక ప్రాంతాలలో నివసిస్తాయి. అత్యధిక జాతుల జీవులు సమూహాలుగా గుర్తించదగిన నిర్దిష్ట భౌగోళిక ప్రాంతాలలో నివసిస్తాయి. అవి ఒకే రకమైన అవసరాలు, వనరుల కోసం పోటీ పడుతూ లేదా పంచుకుంటూ తమలో తాము అంతర ప్రజననం జరుపుకుంటూ ఫలవంతమైన సంతతిని వృద్ధి చేసుకుంటూ ఉంటాయి. అలాంటి జంతు సమూహాలను జనాభా అంటారు. ఈ నిర్వచనంలోని అంతర ప్రజననం అన్న పదము లైంగిక ప్రత్యుత్పత్తిని సూచిస్తున్నప్పటికీ అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ఏర్పడే జీవుల సమూహాలను కూడా జీవావరణ శాస్త్రరీత్యా జనాభాలుగానే పరిగణిస్తారు. ఉదాహరణకు ఒక చెరువులో నివసించే కప్పలు, ఒక పాడుబడిన ఇంటిలోని ఎలుకలు, ఒక అడవిలోని టేకు చెట్లు, ఒక సంవర్ధనం చేసిన ఫలకంపై ఉన్న బ్యాక్టీరియా, ఒక సరస్సులోని తామర మొక్కలు మొదలైనవి. ప్రకృతిలోని ఏ జాతి జీవులైనా ఒంటరిగా నివసించలేవు. చాలా ఎటువంటి అలా ఒంటరిగా నివసించడం అనేది ఒక అరుదైన విషయం. అత్యధిక జాతుల జీవులు సమూహాలంగా గుర్తించదగిన సమూహాలుగా గుర్తించదగిన నిర్దిష్ట భౌగోళిక ప్రాంతాలలో నివసిస్తాయి. అవి ఒకే రకమైన అవసరాలు, వనరుల కోసం పోటీ పడుతూ లేదా పంచుకుంటూ తమలో తాము అంతర ప్రజననం జరుపుకుంటూ ఫలవంతమైన సంతతిని వృద్ధి చేసుకుంటాయి. అలాంటి జంతు సమూహాల్ని జనాభా అంటారు. ఈ నిర్వచనంలోని అంతర ప్రజననము ఇంటర్ బ్రీడింగ్ అన్న పదము లైంగిక ప్రత్యుత్పత్తిని సూచిస్తున్నప్పటికీ అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ఏర్పడే జీవుల సమూహాలను కూడా జీవావరణ శాస్త్ర రీత్యా జనాభాలుగానే పరిగణిస్తారు. ఉదాహరణకి ఒక చెరువులో నివసించే కప్పలు ఒక పా అంటే ఇక్కడ అంతర ప్రజననం అని అన్నప్పటికీ మనకి అలైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జీవుల సమూహాలను కూడా మనం జనాభాలుగానే పరిగణించాలన్నమాట. ఉదాహరణకి ఏంటంటే ఒక చెరువులో నివసించే కప్పలు, ఒక పాడుబడిన ఇంటిలోని ఎలుకలు, ఒక అడవిలోని టేకు చెట్లు, ఒక సంవర్ధనం చేసిన ఫలకంపై ఉన్న బ్యాక్టీరియా, ఒక సరస్సులోని తామర మొక్కలు మొదలైనవి. ప్రతి జీవికి మారుతున్న పర్యావరణ పరిస్థితులకు అనుగుణంగా కొంత వ్యక్తిగత సర్దుబాట్లు చేసుకోవాల్సిన అగత్యం ఉంటుందన్న విషయం తెలిసిందే. అయితే పరిణామ క్రమంలో వాంఛనీయ లక్షణాలు జీవులలో స్థిరపడడానికి ప్రకృతి వరణం న్యాచురల్ సెలక్షన్ జనాభాల స్థాయిలో పని చేయవలసి ఉంటుందన్న విషయాన్ని కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. అందువలన జనాభా జీవావరణ శాస్త్రం జీవావరణ శాస్త్రంలోని ఒక ప్రధాన భాగంగా గుర్తించబడింది. ఇది జీవావరణ శాస్త్రాన్ని జనాభా జన్యు శాస్త్రము, పరిణామ శాస్త్రాలతో అనుసంధానిస్తుంది.
ప్రతి జీవికి మారుతున్న పర్యావరణ పరిస్థితులకు అనుగుణంగా కొంత వ్యక్తిగత సర్దుబాట్లు చేసుకోవాల్సిన అగత్యం ఉంటుందన్న విషయం తెలిసిందే. అయితే పరిణామ క్రమంలో అవాంఛనీయ లక్ష వాంఛనీయ లక్షణాలు జీవులలో స్థిరపడడానికి ప్రకృతి వర్ణం జనాభాల స్థాయిలో పనిచేయవలసి ఉంటుందన్న విషయాన్ని కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. జనాభా జీవావరణ శాస్త్రం పాపులేషన్ ఈకాలజీ జీవావరణ శాస్త్రంలోని ఒక ప్రధాన భాగంగా గుర్తించబడింది. ఈ జనాభా గురించి కూడా ఉందన్నమాట ఎకాలజీలో. జీవావరణ శాస్త్రం కదా మనం చదివింది చదివేది ఇప్పుడు. అయితే ఈ జనాభా గురించి కూడా జనాభా జీవావరణ శాస్త్రం అనేది కూడా ఈ జీవావరణ శాస్త్రంలో ఒక ప్రధాన భాగంగా గుర్తించబడింది. అది జీవావరణ శాస్త్రాన్ని జనాభా జన్యు శాస్త్రము, పరిణామ శాస్త్రాలతో అనుసంధానిస్తుంది. అది జీవావరణ శాస్త్రాన్ని జనాభా జన్యు శాస్త్రము, పరిణామ శాస్త్రాలతో అనుసంధానిస్తుంది. జనాభా లక్షణాలు పాపులేషన్ యాట్రిబ్యూట్స్. ప్రతి జనాభాకు వాటికే ప్రత్యేకమైన విశిష్ట లక్షణాలు ఉంటాయి. ప్రతి జనాభాకు వాటికే ప్రత్యేకమైన విశిష్ట లక్షణాలు ఉంటాయి. అవి జనన రేటు, మరణ రేటు. జనన రేటు నటాలిటీ, మరణ రేటు మోర్టాలిటీ. ఒక వ్యక్తికి జననం మరణం ఉంటాయి, కానీ జనన రేటు మరణ రేటు ఉండవు. కానీ జనాభాలకు జనన రేటు మరణ రేటులు ఉంటాయి. నిర్దిష్టమైన వైశాల్యం గల ప్రదేశంలో నిర్దిష్ట కాలంలో జన్మించిన జీవుల సంఖ్యను జనన రేటు అంటారు. నిర్దిష్ట వైశాల్యం గల ప్రదేశంలో నిర్దిష్ట కాలంలో జన్మించిన జీవుల సంఖ్యను జనన రేటు అంటారు. అదేవిధంగా నిర్దిష్ట వైశాల్యం గల ప్రదేశంలో నిర్దిష్ట కాలంలో మరణించిన జీవుల సంఖ్యను మరణ రేటు అంటారు. ఒక జనాభాలో ఈ రేట్లను తలసరి జనన మరణ రేట్లుగా గుర్తిస్తారు. ఈ రేట్లు నిర్ణీత కాలంలోని జనాభాలోని సభ్యుల సంఖ్యలోని మార్పును తెలియజేస్తాయి. ఉదాహరణకి ఒక చెరువులో గత సంవత్సరం నివసిస్తున్న కప్పల సంఖ్య ఇరవై అయితే ప్రత్యుత్పత్తి ద్వారా ఎనిమిది కప్పలు వాటి జనాభాకు అదనంగా చేర్చబడి ప్రస్తుత కప్పల జనాభా ఇరవై ఎనిమిదికి పెరిగింది. కప్పల జనాభా జనాభా జనన రేటును లెక్కించినట్లయితే ఎనిమిది బై ఇరవై ఈక్వల్ టు సున్నా పాయింట్ నాలుగు సంతతి సంవత్సరానికి. ఒక ప్రయోగశాలలోని నలభై పండ్ల ఈగల జనాభాలోని నాలుగు ఈగలు ఒక వారం రోజులలో మరణించినాయనుకుంటే వారానికి పండ్ల ఈగల మరణ రేటు నాలుగు బై నలభై ఈక్వల్ టు సున్నా పాయింట్ ఒకటి అవుతుంది. జనన రేటు నటాలిటీ, మరణ రేటు మోర్టాలిటీ. ఒక వ్యక్తికి జననం మరణం ఉంటాయి. జనాభా యొక్క లక్షణాల్లో మొదటిది జనన రేటు, మరణ రేటు. ఒక వ్యక్తికి జననం మరణం ఉంటాయి, కానీ జనన రేటు మరణ రేటు ఉండవు. కానీ జనాభాలకు జనన రేటు మరణ రేటులు ఉంటాయి. నిర్దిష్ట వైశాల్యం గల ప్రదేశంలో నిర్దిష్ట కాలంలో జన్మించిన జీవుల సంఖ్యను జనన రేటు అంటారు. నిర్దిష్ట వైశాల్యం గల ప్రదేశంలో నిర్దిష్ట కాలంలో జన్మించిన జీవుల సంఖ్యనే జనన రేటు అంటారు. అదేవిధంగా నిర్దిష్ట వైశాల్యం గల ప్రదేశంలో నిర్దిష్ట కాలంలో మరణించిన జీవుల సంఖ్యను మరణ రేటు అంటాం. ఒక జనాభాలో ఈ రేట్లను తలసరి జనన మరణ రేట్లుగా గుర్తిస్తారు. ఒక జనాభాలోని ఈ రేట్లను తలసరి జనన మరణ రేట్లుగా గుర్తిస్తారు. ఈ రేట్లు నిర్ణీత కాలంలోని జనాభాలోని సభ్యుల సంఖ్యలోని మార్పు మార్పును తెలియజేస్తాయి. ఉదాహరణకి ఒక చెరువులో గత సంవత్సరం నివసిస్తున్న కప్పల సంఖ్య ఇరవై అయితే ప్రత్యుత్పత్తి ద్వారా ఎనిమిది కప్పలు వాటి జనాభాకు అదనంగా చేర్చబడి ప్రస్తుతం కప్పల సంఖ్య ఇరవై ఎనిమిదికి పెరిగింది. కప్పల జనాభా జనన రేటును లెక్కించినట్లయితే ఎనభై బై ఇరవై ఈక్వల్ టు సున్నా పాయింట్ నాలుగు సంతతి సంవత్సరానికి. ఒక ప్రయోగశాలలోని నలభై పండ్ల ఈగలు ఫ్రూట్ ఫ్లైస్ జనాభాలోని నాలుగు ఈగలు ఒక వారం రోజుల్లో మరణించినాయనుకుంటే వారానికి పండ్ల ఈగల మరణ రేటు నాలుగు బై నలభై ఈక్వల్ టు సున్నా పాయింట్ ఒకటి అవుతుంది. నెక్స్ట్ వలస రావడం అంటే జనాభాకున్న లక్షణాల్లో ఒకటి ఏంటంటే జనన రేటు, మరణ రేటు అనేవి అనమాట. నెక్స్ట్ వలస రావడం, వలస పోవడం, ఇమిగ్రేషన్, ఎమిగ్రేషన్, ఇమ్మిగ్రేషన్, ఎమిగ్రేషన్, వలస రావడం, వలస పోవడం. నిర్దిష్ట కాలంలో ఒక జనాభాలోకి వేరొక ప్రాంతం నుంచి లేదా వేరొక జనాభా నుంచి అదే జాతికి చెందిన జీవులు వచ్చి చేరడాన్ని వలస రావడం అంటారు. దీనివల్ల జనాభా పరిమాణం పెరుగుతుంది. నిర్దిష్ట కాలంలో ఒక జనాభా నుంచి వేరొక ప్రాంతానికి లేదా వేరొక జనాభాలోకి జీవులు వెళ్ళిపోవడాన్ని వలస పోవడం అంటారు. దీనివల్ల జనాభా పరిమాణం తగ్గుతుంది. నిర్దిష్ట కాలంలో ఒక జనాభాలోకి వేరొక ప్రాంతం నుంచి లేదా వేరొక జనాభా నుంచి అదే జాతి జాతికి చెందిన జీవులు వచ్చి చేరడాన్ని వలస రావడం అంటారు. దీనివల్ల జనాభా పరిమాణం పెరుగుతుంది. నిర్దిష్ట కాలంలో ఒక జనాభా నుంచి వేరొక ప్రాంతానికి లేదా వేరొక జనాభాలోని జీవులు వెళ్ళిపోవడాన్ని వలస పోవడం అంటారు. దీనివల్ల జనాభా పరిమాణం తగ్గుతుంది. వలస రావడం, వలస పోవడం. నిర్దిష్ట కాలంలో ఒక జనాభాలోకి వేరొక ప్రాంతం నుంచి లేదా వేరొక జనాభా నుంచి అదే జాతికి చెందిన జీవులు వచ్చి చేరడాన్ని వలస రావడం అంటాం. నిర్దిష్ట కాలంలో ఒక జనాభాలోకి వేరొక ప్రాంతం నుంచి లేదా వేరొక జనాభా నుంచి అదే జాతికి చెందిన జీవులు వచ్చి చేరడాన్ని వలస రావడం అంటాం. దీనివల్ల వలస రావడం వల్ల ఏంటి, జనాభా పరిమాణం పెరుగుతుంది. నిర్దిష్ట కాలంలో ఒక జనాభా నుంచి వేరొక ప్రాంతానికి లేదా వేరొక జనాభాలోకి జీవులు వెళ్ళిపోవడాన్ని వలస పోవడం అంటాం. దీనివల్ల జనాభా పరిమాణం తగ్గుతుంది. నెక్స్ట్ లైంగిక నిష్పత్తి, సెక్స్ రేషియో. అంటే జనాభాకు ఉండవలసిన మరొక లక్షణం లైంగిక నిష్పత్తి. జనాభాలకు ఉండే మరొక విశిష్ట లక్షణం లైంగిక నిష్పత్తి. వ్యక్తిగతంగా ఒక జీవి ఆడ లేదా మగ కావచ్చు, కానీ జనాభా పరంగా చూసినప్పుడు జనాభాలకు లైంగిక నిష్పత్తి ఉంటుంది. ఉదాహరణకి ఒక జనాభాలో అరవై శాతం పురుష జీవులు, నలభై శాతం స్త్రీ జీవులు అంటే జనాభా లైంగిక నిష్పత్తి అరవై ఈస్టు నలభై, అరవై ఈస్టు నలభై. నెక్స్ట్ వయోవ్యాప్తి, ఏజ్ డిస్ట్రిబ్యూషన్. ఏదైనా ఒక నిర్దిష్ట సమయంలో ఒక జనాభాలో వివిధ వయస్సుల జీవులు ఉంటాయి. వయస్సుల వారీగా నిర్దిష్ట వయో సమూహాలు జీవుల శాతం జనాభాలోని జీవుల పరిమాణాన్ని పటంలో సూచించినప్పుడు ఏర్పడే ఆకృతులను వయో పిరమిడ్లు, ఏజ్ పిరమిడ్స్ అంటారు. మానవ జనాభాను సూచించే వయో పిరమిడ్లలో సామాన్యంగా పురుష స్త్రీ జీవుల సంఖ్యను కలిపే పటాలు చూపుతారు. వయోపిరమిడ్ల ఆకృతి ఆ జీ జనాభా యొక్క స్థితిని అంటే ఆ జనాభా యొక్క స్థితిని అంటే ఆ జనాభా పెరుగుతున్న జనాభాను, స్థిరంగా ఉన్న జనాభానా లేదా తరుగుతున్న జనాభానా అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఏదైనా ఒక నిర్దిష్ట సమయంలో ఒక జనాభాలోని వివిధ వయస్సుల జీవులు ఉంటాయి. వయస్సుల వారీగా నిర్దిష్ట వయో సమూహాల జీవుల శాతం జనాభాలోని జీవుల పరిమాణాన్ని పటంలో సూచించినప్పుడు ఏర్పడే ఆకృతులను వయోపిరమిడ్లు అంటారు. మానవ జనాభాను సూచించే వయోపిరమిడ్లలో సామాన్యంగా పురుష స్త్రీ జీవుల సంఖ్యను కలిపే పటాలు చూపుతారు. వాయు వయోపిరమిడ్ల ఆకృతి ఆ జనాభా యొక్క స్థితిని అంటే ఆ జనాభా పెరుగుతున్న జనాభానా, స్థిరంగా ఉన్న జనాభానా లేదా తరుగుతున్న జనాభానా అన్న విషయాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ జనాభా లక్షణం ఏంటంటే జనాభా పరిమాణము, పాపులేషన్ సైజు లేదా జనాభా సాంద్రత, పాపులేషన్ డెన్సిటీ. ఇక్కడ చూసుకున్నట్లయితే జనాభా పరిమాణము మరింత శాస్త్రీయంగా చెప్పాలంటే జనాభా సాంద్రత. జనాభా పరిమాణాన్ని మరింత శాస్త్రీయంగా చెప్పాలంటే ఆ పదాన్ని జనాభా సాంద్రతగా చెప్పొచ్చు. అంటే ఒక ప్రమాణ వైశాల్యము లేదా ప్రమాణ ఘనపరిమాణం గల ప్రదేశంలో ఉండే జీవుల సంఖ్య. ప్రమాణ వైశాల్యం విషయానికి వస్తే నేల గురించి చెప్పొచ్చు అనమాట. ప్రమాణ వైశాల్యం లేదా ప్రమాణ ఘనపరిమాణం గల అంటే నీటిలో ప్రదేశంలో ఉండే జీవుల సంఖ్య. జనాభా సాంద్రతని కేవలం సంఖ్యల ద్వారానే లెక్కించని అవసరం లేదు. జనాభా సాంద్రతని కేవలం సంఖ్యల ద్వారానే లెక్కించని అవసరం లేదు. సామాన్యంగా జీవుల మొత్తం సంఖ్య జనాభా సాంద్రతని లెక్కించడానికి ఒక సరైన కొలమానం. జనాభా సాంద్రతని కేవలం సంఖ్యల ద్వారానే లెక్కించని అవసరం లేదు. సామాన్యంగా జీవుల మొత్తం సంఖ్య జనాభా సాంద్రతని లెక్కించడానికి ఒక సరైన కొలమానం. కానీ కొన్ని సందర్భాలలో కేవలం సంఖ్య ఆధారంగా జనాభా సాంద్రతని లెక్కించడం కష్టతరంగా లేదా అర్ధరహితంగా కూడా ఉంటుంది. ఉదాహరణకి ఒక ప్రత్యేక ప్రదేశంలో రెండు వందల పార్థీనియం మొక్కలు, ఒక పెద్ద ఓడలు పరుచుకున్న మర్రి చెట్టు ఉన్నాయనుకోండి. జనాభా సాంద్రత విషయంలో పార్థీనియం మొక్కలతో మర్రి చెట్టును పోల్చినప్పుడు సంఖ్యాపరంగా మర్రి చెట్టు జనాభా సాంద్రత విలువ చాలా తక్కువ. అలాగని అక్కడ జీవ సమాజంపై మర్రి చెట్టు చూపే ప్రభావాన్ని తక్కువగా అంచనా వేయలేం కదా. అలాంటి సందర్భాలలో ఆచ్ఛాదన శాతము లేదా జీవద్రవ్యరాశి పరిమాణాన్ని లెక్కలోకి తీసుకుని జనాభా పరిమాణాన్ని గణించడం సమంజసం. ఇక్కడ ఎలాంటి సందర్భాల్లో ఆచ్ఛాదన శాతం పర్సెంట్ కవర్ లేదా జీవద్రవ్యరాశి పరిమాణాన్ని లెక్కలోకి తీసుకుని జీవద్రవ్యరాశి పరిమాణాన్ని లెక్కలోకి తీసుకుని జనాభా పరిమాణాన్ని గణించడం సమంజసం. ఒక పెద్ద జనాభాలో జనాభా సాంద్రత గణన కోసం జీవుల సంఖ్యను లెక్కించడం అనేది అంత సులువైన పని కాదు. లెక్కించడం సాధ్యపడకపోవచ్చు లేదా అత్యధిక కాలాన్ని వెచ్చించాల్సి రావచ్చు. కొన్నిసార్లు కొన్ని జీవావరణ పరిశోధనల కోసం ఖచ్చితమైన జనాభా సాంద్రత విలువలు కనుగొనవలసిన అవసరం ఉండదు. సాపేక్ష జనాభా సాంద్రత రిలేటివ్ పాపులేషన్ డెన్సిటీ విలువలు కూడా చక్కని ఫలితాన్ని ఇస్తాయి. సాపేక్ష జనాభా సాంద్రత విలువలు కూడా చక్కని ఫలితాన్ని ఇస్తాయి అన్నమాట. ఉదాహరణకి ఒకసారి వలలో చిక్కిన చేపల సంఖ్యను లెక్కించడం ద్వారా సరస్సులోని చేపల జనాభా సాంద్రతని అంచనా వేయవచ్చు. సాధారణంగా జనాభా పరిమాణం లేదా సాంద్రతలను మనం ఒక్కొక్క దానిని లెక్కించకుండా వాటిని కళ్ళతో చూడకుండా పరోక్షంగా అంచనా వేస్తుంటాం.
సాధారణంగా జనాభా పరిమాణము లేదా సాంద్రతలను మనం ఒక్కొక్క దాన్ని లెక్కించకుండా, వాటిని కళ్ళతో చూడకుండా పరోక్షంగా అంచనా వేస్తుంటాం. మన జాతీయ పార్కులలో పులులు అభయారణ్యాలలో పులుల జనాభా సాంద్రతను వాటి విసర్జక పదార్థాల ఆధారంగా కానీ పంజా గుర్తులను బట్టి కానీ లెక్కిస్తుంటారు. జనాభా పరిమాణము ఆయా ఆవాసాలలో నివసించే జీవుల అత్యధిక సమాచారాన్ని, ఆ జాతుల స్థాయిని తెలియజేస్తుంది. మన జాతీయ పార్కులలోను పులుల పులులు అభయారణ్యాలలోను పులులు జనాభా సాంద్రతని వాటి విసర్జక పదార్థాల ఆధారంగా కానీ పంజా గుర్తులను బట్టి కానీ లెక్కిస్తుంటారు. జనాభా పరిమాణము ఆయా ఆవాసాలలో నివసించే జీవుల అత్యధిక సమాచారాన్ని, ఆ జాతుల స్థాయిని తెలియజేస్తుంది. నెక్స్ట్, ఒక జనాభాకు సంబంధించిన జీవావరణ పరిశోధనలలో జనాభా పరిమాణంలోని మార్పును ఒక ముఖ్యమైన సూచికగా ఉపయోగించవచ్చు. ఒక జనాభాకు సంబంధించిన జీవావరణ పరిశోధనలో జనాభా పరిమాణంలోని మార్పును ఒక ముఖ్యమైన సూచికగా ఉపయోగించవచ్చు. ఉదాహరణకి జాతుల మధ్య పోటీ, ఇంటర్స్పెసిఫిక్ కాంపిటీషన్ ఫలితం, పరభక్షక ప్రభావం, ప్రయోగించిన కీటకనాశిని ప్రభావం మొదలైనవి. ప్రకృతిలో జనాభా పరిమాణం అత్యల్పంగా కూడా ఉంటే పది జీవుల కంటే తక్కువ ఏ సంవత్సరంలోనైనా భరత్పూర్ తడి భూములు క్రియో కియోలేడియా ఘనా జాతీయ పార్కులో నివసించే సైబీరియన్ కొంగలు ఉండవచ్చు, లేదా లక్షల సంఖ్యలో కూడా ఒక నీటి గుంటలోని క్లామిడోమోనాస్లు ఉండవచ్చు. ఒక జనాభాకు సంబంధించిన జీవావరణ పరిశోధనలో జనాభా పరిమాణంలో మార్పును ఒక ముఖ్యమైన సూచికగా ఉపయోగించవచ్చు. ఉదాహరణకి జాతుల మధ్య పోటీ, ఇంటర్ స్పెసిఫిక్ కాంపిటీషన్ ఫలితం, పరభక్షక వేటాడే జంతువు ప్రభావం, ప్రయోగించిన కీటకనాశిని ప్రభావం మొదలైనవి. ప్రకృతిలో జనాభా పరిమాణం అత్యల్పంగా కూడా ఉంటే పది శాతం జీవుల కంటే తక్కువ ఏ సంవత్సరంలోనైనా భరత్పూర్ తడి భూముల కియోలేడియా ఘన జాతీయ పార్కులో, అదేవిధంగా భరత్పూర్ తడి భూములలో నివసించే సైబీరియన్ కొంగలు ఉండవచ్చు, లేదా లక్షల సంఖ్యలో కూడా ఒక నీటి గుంటలలో క్లామిడోమోనస్లు కూడా ఉండవచ్చు అన్నమాట.